రోల్. అమ్మా నమస్తే, మీ పేరు?
నమస్తే. మల్లమ్మ.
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 అమ్మ మీరు ఇది డబ్బా కిరాణా షాప్ మీదేనా మీది మొత్తము దినసరి రోజు
కిరాణా షాప్ మీదనే, దీని మీదనే.
దీని మీదనే? అచ్చా ఓకే.
ఉన్నప్పుడు తినాలి, లేనప్పుడు వండాలి, అంతే.
ఆ, అంతే. అమ్- ఆ,
ఇది గిరాకీ ఎంత కాదు ఈడ, వేస్ట్. ఊళ్ళో అయితేనేమో జర ఆ పొరలు ఈ పొరలు అవిటికి వీటికి వస్తారు, ఇటు ఎవ్వరు రారు.
ఆ.
ఇక పెద్ద పెద్దోళ్ళు రావాలి, ఇంత సిగరెట్ అదో తాగాలి, పోవాలి.
దీని మీదనే మీ ఉపాధి మొత్తం.
దీని మీదనే.
అమ్మ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో వాళ్ళ పరిపాలన మీకు ఎలా అనిపించిందమ్మా?
ఏం మంచి కొడతలేదు నాకు, ఏం మంచి కొడతలేదు.
ఆ, అంతే. ఆ,
ఉన్నాయి అన్నీ అది చేసి ఈ కరెంటు బిల్లు ఒకటి రెండు మాఫ్ చేసిండు, ఇక కొన్ని కడుతున్నాం కరెంటు బిల్లు.
ఆ, ఆ, ఆ.
ఇక అంతే, మాకేం లాభం లేదు, ఏమి అది లేదు.
మీకు వ్యవసాయం ఉందమ్మా?
ఉంది జరంతా.
ఆ, రైతు బ రైతు అది వస్తుందా మీకు రైతు భరోసా?
అది పడతలేదు, రైతు బంధు కూడా పడతలేదు. కేసీఆర్ పోయినసంది, కేసీఆర్ పోయినసంది రైతు బంధు లేదు, రైతు బంధే లేదు.
అది, ఆ. ఈ సంవత్సరం నుంచి రైతు బంధే లేదు. ఆ. మీరు ఏమైనా రుణమాఫీ అయిందా మీకు? రుణం ఏమైనా తీసుకోరా మీరు?
ఏం రుణమాఫీ చేయలేడు, మేము తీసుకోలేము, తీసుకోలేము కూడా కాలేవు,
మీరు తీసుకోలేదు. అది మీరు తీసుకున్నందుకు రుణమాఫీ కాలేదు.
కాలేదు,
కానీ మీకు రైతు భరోసా అయితే పడతలేదు.
పడతలేదు.
మీకు పెన్షన్ వస్తుందమ్మా?
నాకు పింఛను వస్తే నేను ఇట్లా ఉంటూ ఉంటుంటే నా జర పింఛను వస్తే జర న్యాయం ఉంటుంది.
ఆ, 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 ఆ.
పింఛన్ లేదు, ఏం లేదు, ఆయనకా లేదు, నాకా లేదు. ఇక మా కొడుకులు ఏం చేస్తారు, ఇంకేం కష్టం చేస్తామంటే నేను కూలవేసారు.
మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
ఉంటుందంట నాకు యాభై యాభై నాలుగు ఏళ్ళు ఉంటుంది అంటున్నారు.
మరి యాభై ఐదు పైన ఉండాలి కదమ్మా పింఛన్ రావాలంటే.
నాలుగు ఉన్నా కదా.
నాలుగున్నర ఇంకా ఇంకా సంవత్సరం కావాలి మరి మీకు. యాభై ఐదు పైన ఉంటేనే వస్తుంది పింఛను. ఏజ్ కూడా చూసుకోవాలి. తా తాతకు
తాతకాయనకు అరవై నాలుగు ఉన్నాడు, రావాలి, ఆయన వస్తలేదు,
ఆ, మరి తాతకు రావాలి, ఆయనకు వస్తలేదు, ఆయనకు వస్తలేదు.
వస్తలే.
ఇప్పుడు గతంలో అమ్మ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండే, కేసీఆర్ గారిది కేసీఆర్ గారి ప్రభుత్వంలో మీకు ర- రైతు బంధు వస్తుండేనా మీకు?
రైతు బంధు పడుతుండే,
టైం టు టైం. ఆ,
టైంకు టైం పడుతుండే. ఆనకాలము యాసికి కంపల్సరీ పడుతుండే.
ఆ, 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 ఆ,
రెండు పంటలు తీస్తాం మేము కదా, ఆనకాలము యాసికి రెండు పంటలు తీస్తే రెండు పంటలు కడుతుండే.
ఆ,
ఇప్పుడు పడతలేవు, యాడ్ కట్ అయిపోయింది.
ఆ.
ఈ తెలంగాణ వచ్చిన సంది కట్ అయింది, కాంగ్రెస్ వచ్చిన సంది ఏం లేదు
ఏ మరి కాంగ్రెస్ వచ్చిన కంచె. ఆ. మరి ఇప్పుడు ఎవరి పరిపాలన బాగుందంటారు మీరు?
మాకు. అది ఇక పరిపాలన అంటే మాకు జనాలు లేవు. పేదవాళ్ళకి ఆయన కేసీఆర్ చేసిండు.
ఆ, ఆ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన సంది మాకు ఏది లాభం లేదు, లేదు,
ఏం లాభం లేదు. ఇంతకుముందుకు వచ్చినవి కూడా పోయినాయి.
పోయినాయి.
ఆ.
ఆయన మోడీ వేసిన పైసలు వస్తున్నాయంట. ఇక్కడైనా చెప్పాలి, అక్కడైనా కానీ చెప్పాలి. మోడీ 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 వేస్తున్నాడు రైతులకు, మోడీ వేసిన పైసలు పడుతున్నాయి అన్నాడు మా ఆయన.
మోడీ పైనుంచెళ్ళి కేంద్రం. ఆ. మీకు వస్తున్నాయి, అవి అయితే వస్తున్నాయి, అవి వస్తున్నాయి.
అవి వస్తున్నాయంట,
కానీ ఇక్కడ తెలంగాణ నుంచి లేవు.
ఎక్కడ లేవు, ఒక్క పైస లేదు.
ఆ. ఒక్క పైసా లేదు. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో వచ్చినాయి అప్పుడు వచ్చేది, ఇప్పుడు ఆయన పోయిన కాంచెలు అవి కూడా వచ్చులేదు, అవి కూడా బంద్ అయిపోయినాయి.
అవి బంద్ అయినాయి.
ఆ.
అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఫెయిల్డ్ అంటారా? ఆ? పెన్షన్ లేదు,
ఏది లేదు, జీతాలు కూడా లేవు. వాళ్ళు మా ఆయన చేస్తున్నాడు, ఆయన జీతాలు లేక మూడు నెలలు అవుతున్నది.
ఆ. ఆ, మీ ఆయన ఎలా చేస్తుండు?
నర్సాలరా నర్సరీ
గ్రామ పంచాయతీలోనా? ఆ.
ఆయనకు రాక మూడు నెలలు అవుతున్నది, జీతాలు లేవు.
మూడు నెలల నుంచి జీతం ఆయన కూడా లేదు. ఆ.
ఇప్పుడు కూరకారానికి మాకు కష్టం చేసుకొని చేసుకుందామంటే ఆయన పైసలన్నా వస్తలేవు.
ఆ.
ఇప్పుడు మాకు కూరకారానికి వే అది అవుతున్నది.
ఆ.
బియ్యం పండించుకుంటున్నాం అప్ప సప్ప చేసుకొని, ఇక గవే తింటున్నాము ఉంటున్నాము ఇక అంతే.
ఆ. అంతే ఇక గవర్నమెంట్ నుంచి మీకు ఏం ఏం లేదు, అంతే అంటారు.
ఏం లేదు, ఏం లేదు. ఇళ్ళని ఇస్తారు అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళు అని, అవి కూడా లేవు,
ఆ. అవి కూడా లేవు.
అవి కూడా లేవు మాకైతే. ఊరళ్ళకి లేవు చూడు.
ఆ.
చిన్న రాజ్యం ఉన్నది ఆ ఊరు మీద మస్తున్న చిటుకులు అంటే పెద్దగా ఉన్నది.
ఆ. ఆ.
మా చుట్టుముట్టు ఇళ్ళు అయిపోయినాయి మొత్తం, మొత్తం ఇళ్ళు అయినాయి.
మొత్తం ఇలా అయిపోయినాయి
జాగలను అమ్ముకుంటున్నాం అప్పుడు ఆ ఉగ్గల తవ్వుకలు అమ్ముకున్నారు పెద్ద మనుషులు, మా అత్త మామలు.
తక్కువలా. ఆ. ఆ.
ఇప్పుడు మాకు అది ఈడ లేకుండా అయింది. మాకున్నాయి ఒక నాలుగు గుంటలు ఏమో ఉన్నాయి.
ఆ.
అగ్గ నాలుగు గుంటలు అమ్ముకుంటే ఏమన్నా కట్టగలుగుతామో అది నా కొడుకులు ఏం చేస్తారో ఇక తెలియదు, అంతే.
ఆ. ఇక అవే అంటారు అంతే.